ఈరోజు ఇక్కడ విజయవాడకి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన ముంపుకు గురైన కుటుంబాలు మాతో పాటి ఇక్కడ నిలబడడం జరిగింది. ఇంతసేపు వాళ్ళ గోడు వినిపించడం జరిగింది. ఈ కుటుంబాలు అన్ని గిరిజన కుటుంబాలు, అంటే సమాజంలో అట్టడుగున ఉన్న వర్గం వీళ్ళది. అంటే అగ్రకులాలు, బీసీలు, ఎస్సీలు ఆఖరిన ఉండే వర్గమే ఈ గిరిజనులు, ఈ ఎస్టీలు. అలాంటిది సమాజంలో వీళ్ళు పైకి రాలేని పరిస్థితి. అదేది జరగకపోగా ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే పోలవరం ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చిన వాళ్ళు గిరిజనులు. వీళ్ళే కాదు, 1,06,000 కుటుంబాలు పోలవరం ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చిన కుటుంబాలు. అంటే వాళ్ళు త్యాగం చేస్తే పోలవరం ప్రాజెక్టు సాధ్యమవుతుంది. వీళ్ళే కాదు, వీళ్ళ తండ్రులు తాతలు సంపాదించింది వీళ్ళకు మిగిల్చి వెళ్తే వీళ్ళు ఆ భూమిని దేశం కోసం, రాష్ట్రం కోసం త్యాగం చేస్తే పోలవరం ప్రాజెక్టు సాధ్యమవుతుంది. అలాంటి కుటుంబాలు ఈ కుటుంబాలు. ఇలాంటివి 1,06,000 కుటుంబాలు ఉన్నాయి. ఈ రోజు వరకు వీళ్లకు న్యాయం జరగలేదు. ప్రాజెక్టు పూర్తి కాలేదు, అది వేరే విషయం. కానీ వీళ్ళైతే ఎన్నో సంవత్సరాల క్రితమే, దాదాపు 17 సంవత్సరాల క్రితం భూములు ఇచ్చిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా వీళ్లకు న్యాయం జరగలేదు. రీహాబ్ కింద, R&R ప్యాకేజీల కింద చాలా మందికి న్యాయం జరగలేదు. గత ముక్కాలు గంటగా వీళ్ళలో చాలా మంది వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. అవి బ్రీఫ్ గా నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాజెక్టుని ఫేజ్ 1 గా, ఫేజ్ 2 గా దీన్ని డివైడ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు 41 మీటర్స్, 41.15 మీటర్స్ స్టోరేజ్ కెపాసిటీని ఫేజ్ 1 గాను, 45.7 మీటర్స్ స్టోరేజ్ కెపాసిటీని ఫేజ్ 2 గాను డివైడ్ చేసి కాస్ట్ని బ్రేక్ చేయడానికి, ఇన్ బ్రాకెట్స్ పోలవరం ప్రాజెక్టుని నాశనం చేయడానికి ఈ ప్రాజెక్టుని అట్లా బ్రేకప్ చేస్తే అప్పుడు వీళ్ళలో చాలా మంది 41 మీటర్స్ లో ముంపుకు గురయ్యేవారు కొంతమంది, 45 మీటర్స్ ముంపుకు గురయ్యేవారు కొంతమందిగా వీరిలోనే విభజించడం జరిగింది. ప్రధానమైన సమస్య 41, 45 ఇలా విభజించడంలో చాలా అన్యాయం జరిగిందని, సర్వే సరిగ్గా జరగలేదని చాలా మంది చెప్తున్న విషయం. చాలా గ్రామాలలో ఒక యూనిట్ గా వాళ్ళని తీసుకోకుండా ఒక వీధికి అవతల 41, యువతల 45 అన్నట్టుగా కూడా మమ్మల్ని విభజించడం జరిగింది. అలా ఎలా సాధ్యమవుతుంది? వచ్చే నీటికి వీధికి అవతల, వీధికి యువతల అని ఉండదు కదా. అంత ఘోరంగా అన్సైంటిఫిక్ గా విభజించడం జరిగింది అన్నది వీళ్ళు చెప్తున్న సమస్య. ఇంకొకటి, 2017లో సర్వే జరిగింది. ఆ రోజు ముంపుకు గురైతున్న కుటుంబాలు 1,06,000 కుటుంబాలు అని తేల్చారు. కానీ ఆ రోజు కట్ ఆఫ్ డేట్ గా తీసుకున్నారు కాబట్టి 18 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఎవరికి ఈ R&R ప్యాకేజీలు వర్తింప చేయలేదు. ఆ బెనిఫిట్స్ 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి అందలేదు అన్నది చాలా మంది చెప్తున్నారు. దాని తర్వాత 18 ఏళ్ళు నిండిన వాళ్ళు దాదాపుగా ఇప్పటికి 8 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఇయ్యాల్సిన వాళ్ళకి R&R ఇవ్వకపోగా వీళ్ళకు కూడా, ఈ బిడ్డలకు కూడా ఆసరా లేకుండా పోయింది అన్నది కూడా వీళ్ళు బాధపడుతున్నారు. చాలా మందికి ఇలా గవర్నమెంట్ రిలీజ్ చేసింది, వీళ్ళందరికీ ముంపు ప్రాంతాలకు గురవుతున్న వాళ్ళు వీళ్ళు అని రిలీజ్ చేశాక కూడా R&R package ఇప్పటి వరకు ఇచ్చిన వాళ్ళల్లో ఈ నేమ్స్ మ్యాచ్ అవ్వటం లేదు. అంటే రిలీజ్ చేసేటప్పుడు మళ్ళీ అవకతవకలు జరిగాయి, మా పేర్ల మీద కాకుండా ఎవరికో ఇచ్చారు అన్నది కూడా వీళ్ళ కంటెన్షన్. అంతేకాదు, రిహాబిలిటేషన్ ఏరియాస్ లో అసలు ఏ ఫెసిలిటీసు లేవు. అంటే కొన్ని కుటుంబాలను R&R package ఇచ్చి కొత్త కాలనీలు కట్టి వాళ్ళని అక్కడికి మూవ్ చేయడం జరిగింది. కానీ ఇందాక అన్న చెప్పినట్టు మంచినీళ్లు కూడా కెరోసిన్ వాసన వస్తున్నాయని, అలా R&R ప్యాకేజీలలో కొత్త కాలనీలలో ఇచ్చిన కొంతమంది కుటుంబాలకు కూడా సరైన వసతులు లేవు. మాకు రోడ్లు లేవు, మాకు అసలు వసతులే లేవు, బాగా ఉన్న ప్రాంతం నుంచి మమ్మల్ని ఇక్కడ పడేశారు అన్న భావన చాలా మందిలో ఉంది. అంటే కనీసం మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండా వాళ్ళని ఎగ్జిట్ చేయించడం జరిగింది అన్న భావన కూడా చాలా మందిలో ఉంది. ఇంకొక విషయం, చాలా మంది గిరిజనులు భూమికి బదులు భూమి ఇచ్చినప్పుడు ఆ భూమిని కంటెన్షియస్ భూమి, అంటే ఆ భూమి వాళ్లకు ఆమోదయోగ్యం కాని భూమి, అంటే ఆ భూమి సరిగ్గా లేదు కాబట్టి ఇచ్చిన భూమి ఇదిగో ఇది తీసుకోండి అన్నట్టుగా మా ముఖాన్ని ఏదో పడేశారు. కానీ ఆ భూమి కూడా ముంపులో ఉంది అని కొంతమంది చెప్తే, ఆ భూమి ఇంకొకరిది అని ఇంకొంతమంది చెప్తే, అసలు ఆ ఇచ్చిన భూమితో కూడా సంతోషం లేదు. చాలా మందికి ఫోర్సబుల్ గా ఏదో ఒకటి ఇచ్చేసి వీళ్ళని వదిలించుకోవాలి అన్న విధంగా చేశారు అన్నది కూడా చాలా మంది చెప్తున్నారు. ఇక ఇవి కొంతమంది ఇచ్చిన వాళ్ళ సమస్యలైతే, అసలు ఇంతవరకు 1,06,000 కుటుంబాలు వాళ్ళ భూమిని త్యాగం చేస్తే ఇంతవరకు అసలు ఏ బెనిఫిట్స్ అందని కుటుంబాలు దాదాపు 95,000 కుటుంబాలకి ఇంకా ఏ బెనిఫిట్స్ అందలేదు. అంటే 1,06,000 కుటుంబాలు వాళ్ళ భూమినిస్తే దాదాపు 11,000 కుటుంబాలకు మాత్రమే ఏదో ఒక చిన్న రకమైన పరిష్కారం చూపారు. ఇలాంటి వాళ్ళంతా మాకు ఇచ్చిన కాలనీలో బాగలేదన్నా, భూమి బాగలేదన్నా ఇవన్నీ కూడా సాటిస్ఫాక్టరీగా చేయలేదు ఆ 11,000 కూడా. కానీ అసలు ఏమీ పట్టించుకోకుండా ఉన్న వాళ్ళు 95,000 కుటుంబాలు, 1,06,000 కుటుంబాలు వాళ్ళ భూమిని త్యాగం చేస్తే 11,000 కుటుంబాలకు అరో కొరో చేశారు. 95,000 కుటుంబాలని అసలు పట్టించుకున్న వాడే లేడు, అసలు ఏమీ చేయలేదు వాళ్ళకి. కానీ వాళ్ళ భూములన్నీ ముంపు ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏ బెనిఫిట్స్ కూడా అందవు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకుందామంటే మా ల్యాండ్ పెట్టుకోండి అని అంటే మీది ముంపు ప్రాంతం కదా, మీ భూమి ఎట్లా పోయే భూమి కదా, మేము లోన్లు ఇవ్వము అంటున్నారు. అట్లా బ్యాంకు లోన్లు వాళ్ళకు అందవు, కనీసం సబ్సిడీలు గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్స్ కూడా వాళ్ళకు అందటం లేదు, క్రాప్ డ్యామేజ్ కూడా అందటం లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇన్ని సంవత్సరాలు వీళ్ళ గోడు చెప్పుకొని చెప్పుకొని ఎవరూ పట్టించుకునే పరిస్థితిలో లేరు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీళ్ళ సమస్యలు తీరలేదు అంటే దానికి కారణం కేవలం అశ్రద్ధ, ఏ నాయకుడు పట్టించుకోలేదు కాబట్టి. ఇది న్యాయమేనా అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. ఇక భూములిచ్చిన 1,06,000 కుటుంబాలు పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే అసలు ఇంకా ఈ ప్రాజెక్ట్ ఎలా ఉందో చూడండి. నిజానికి పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ద్వారా 7 లక్షల చిల్లర అంటే దాదాపు 8 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, 22 లక్షల ఎకరాల స్థిరీకరణ, అంటే దాదాపు 30 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుగా రాజశేఖర రెడ్డి గారు దీన్ని రూపొందించడం జరిగింది. Polavaram project gravity based project. Polavaram project Rajasekhara Reddy గారి ఉద్దేశంలో 194 టీఎంసీలు హోల్డ్ చేయగలిగిన ప్రాజెక్టు. అంటే 45.7 మీటర్స్ లో దీన్ని కడితే గ్రావిటీ ద్వారా 30 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడమే కాకుండా 940 మెగావాట్ల పవర్ ఉత్పత్తి చేయొచ్చు. అంతేకాదు దాదాపు 25 లక్షల మందికి తాగునీరుతో పాటు విశాఖపట్నం ఏరియాలో పరిశ్రమలకు కూడా నీళ్ళిచ్చే విధంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ పనులు సుమారుగా అయిపోయాయి. కానీ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రాజెక్టును ఎవరూ పట్టించుకోలేదు. 2014లో ఈ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా డిక్లేర్ చేసి విభజన చట్టంలో ఈ ప్రాజెక్టు ఖర్చు మొత్తము కేంద్ర ప్రభుత్వమే భరించాలి, కేంద్ర ప్రభుత్వమే ఈ ప్రాజెక్టును పూర్తి చేసిస్తుంది అన్నది విభజన హామీ. కానీ ఆ రోజు నుంచి 2014 నుంచి ఈ రోజు వరకు బీజేపీ పార్టీయే అధికారంలో ఉంది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీజేపీ పార్టీ ఈ ఒక్క హామీ నెరవేర్చుకోలేదు కదా. కనీసం మనకు స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న హామీ అయినా, రాజధాని కడతామన్న హామీ అయినా, లేక ఉత్తరాంధ్ర రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజెస్ అయినా, ఇలా ఇండస్ట్రియల్ కారిడార్స్ అయినా, ఇలా ఒక్కటి అంటే ఒక్కటి కూడా బీజేపీ ప్రభుత్వం విభజన హామీలలో ఒక్కటి కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఇంతవరకు నిలబెట్టుకోలేదు. ఇది వాస్తవం. మొన్న నిర్మలా సీతారాం గారు ఫైనాన్స్ మినిస్టరు పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఇచ్చిన డీటెయిల్ ఇది. హైలైటెడ్ ఏరియా కొంచెం క్లోజప్ చేయగలరమ్మా? అది హైలైట్. దీంట్లో చాలా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. Revised cost for completion of Polavaram irrigation project with water storage up to 41.15 meters, that is minimum drawdown level. అంటే మినిమం స్టోరేజ్ కెపాసిటీ పోలవరం ప్రాజెక్ట్ కి 41.15 మీటర్స్ చొప్పున మేము ఈ డబ్బును శాంక్షన్ చేస్తున్నాము అని, అమ్మా 6,000 కోట్ల రూపాయలు, ఈ 6,000 కోట్ల రూపాయలను శాంక్షన్ చేస్తున్నాము అని ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న బడ్జెట్ లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే బీజేపీ ఉద్దేశం ఏమిటి అంటే ఈ పోలవరం ప్రాజెక్టు 45 మీటర్ల స్టోరేజ్ కెపాసిటీలో కట్టడానికి వీల్లేదు, 41 మీటర్లే అంటే మినిమం స్టోరేజ్ లెవెల్లోనే ఈ ప్రాజెక్టు కట్టే వీలుంది, దానికి గాను మేము ఈ 6 కోట్లు ఇస్తున్నాము అన్నది. అంతమంది ఎంపీలు, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన 25 మంది ఎంపీలలో ఒక్కడు కూడా ఇదేమిటి మా ప్రాజెక్టు 45 మీటర్స్ కదా, 45 మీటర్స్ కట్టకపోతే ఇది 41 మీటర్స్కే కడితే ఇది గ్రావిటీ ప్రాజెక్టే కాదు, ఇది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఇది ఒక బ్యారేజ్ అవుతుంది, 30 లక్షల ఎకరాలకి ఇది నీళ్ళు ఇవ్వదు అని ఒక్కరు కూడా ఖండించలేదు. ఒక్కరు కూడా, ఒక్క ఎంపీ కూడా లేచి నిలబడి ఈ ప్రాజెక్టు ఎత్తు ఎందుకు తగ్గిస్తున్నారు, ఈ ప్రాజెక్టు స్టోరేజ్ కెపాసిటీని తగ్గిస్తే అసలు ఇది పోలవరం కాదు, ఇది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ అవుతుంది, ఇది ఒక బ్యారేజ్ అవుతుంది అని ఒక్కరంటే ఒకరు ఏ పార్టీ నుంచి కూడా, తెలుగుదేశం, జనసేన, వైసీపీ, ఒక్కరంటే ఒకరు ఒక రాజ్యసభలో కానీ ఒక లోక్సభలో కానీ ఒక్క ఎంపీ కూడా దీన్ని ఖండించలేదు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం చేసేసుకున్నారు బీజేపీ పార్టీతో, ఈ ప్రాజెక్టుని మేము 41 మీటర్ల స్టోరేజ్ కెపాసిటీతోనే కడతాము అని. ఏ జగన్మోహన్ రెడ్డి? రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి గారి కల అయిన పోలవరం ప్రాజెక్టు మీద కాంప్రమైజ్ కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా 41 మీటర్లకే మేము ఈ ప్రాజెక్టు కడతాము అని సరెండర్ అయ్యారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాబట్టి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పిన విషయము, పోలవరం ప్రాజెక్టే కాదు, జలయజ్ఞంలో ఉన్న అన్ని ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారి కల కాబట్టి అధికారం లేకొచ్చిన 6 నెలలకే మేము అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాము, అది కూడా 6 నెలల్లో పూర్తి చేస్తాము అని నవరత్నాలలో పెట్టి మరి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకపోగా, మిగతా అన్ని జలయజ్ఞంలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయకపోగా, రాజశేఖర రెడ్డి గారు అన్ని పనులు చేసిన పోలవరం ప్రాజెక్టులో కూడా కాంప్రమైజ్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. మేమేం తక్కువ తినలేదు అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు గారు వీళ్ళు కూడా ఒకవైపు బీజేపీ పార్టీ మేము ఈ ప్రాజెక్టు ఎత్తు తగ్గించాలి అనే నిబంధన పెడితే ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు, ఒక్కరంటే ఒక్కరు కూడా ఖండించలేదు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గితే ఏమిటి పరిస్థితి? అది పోలవరం ప్రాజెక్టు కాదు, అది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ బ్యారేజ్ అవుతుంది, అసలు యూస్లెస్ అయిపోతుంది అని ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడలేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఎందుకు తగ్గించారో కూడా చూద్దాం. ఇక్కడ 9th line లో PDF అంటే project displaced families, project displaced families లో చూస్తే ఈ 41.15 మీటర్స్ అయితే 20,946 కుటుంబాలు. Project displaced families for above 41 అంటే 45 మీటర్స్ అని, 45 మీటర్ స్టోరేజ్ కెపాసిటీలో దీన్ని నడిపితే 85,000 కుటుంబాలు ఎఫెక్ట్ అవుతాయని, రెండు కలిపితే 1,06,000 కుటుంబాలు. అంటే 45 మీటర్స్ లో ప్రాజెక్టు స్టోరేజ్ కెపాసిటీ నడిపితే 85,000 కుటుంబాలకి రీహాబ్ ఇవ్వాలి R&R. అదే 41 మీటర్స్ లోనే ప్రాజెక్టు నడిపితే R&R package ఇవ్వాల్సింది కేవలం 20,900 కుటుంబాలకు మాత్రమే. సో R&R ప్యాకేజీలు 85,000 కుటుంబాలకు మిగిలించుకోవడానికే ఇంతమంది దుర్మార్గులు కలిపి ఈ ప్రాజెక్టుని 41.15 మీటర్స్ కే స్టోరేజ్ కెపాసిటీ అని కుదిస్తున్నారు. ఇది వాస్తవం అవునా కాదా? ఈ నాయకులు అందరూ సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ 55,000 కోట్లు అని, దీని ప్రకారము ఎస్టిమేటెడ్ కాస్ట్ చూసుకుంటే అది టిఏసి అంటే టెక్నికల్ అడ్వైజరీ కమిటీ, ఇంకొకటి రివైజ్డ్ కమిటీ, ఇంకోటి ఇయర్ మారింది 17-18లో టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఇచ్చిన estimated cost of the project 55,000 కోట్ల రూపాయలు, రివైజ్డ్ కమిటీ ఇచ్చిన ప్రపోజల్ 47,000 crores of rupees. దీంట్లో చూస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. టెక్నికల్ అడ్వైజరీ కమిటీ ఇచ్చిన లెక్క ప్రకారము ప్రాజెక్టు పూర్తి కావడానికి 55,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటే దీని ప్రకారము పైన రెండు ఉన్న ల్యాండ్ R&R కలుపుకుంటే 33,000 కోట్ల రూపాయలు కేవలం నిర్వాసితులకు ఇచ్చే అమౌంటే. సో కేవలం ఈ నిర్వాసితులకు ఇచ్చే అమౌంట్ ని 33,000 కోట్ల రూపాయలు ఇది ఉంది కదా, ఇది మిగిల్చుకోవడానికే ఇన్ని కుట్రలు పన్నుతున్నారు. కానీ బేసిక్ ఇక్కడ ఆలోచన ఒకటి మర్చిపోతున్నారు. మీరు ఒకవేళ స్టోరేజ్ కెపాసిటీని 41.15 మీటర్స్ కు తగ్గించినా ముంపు వచ్చినప్పుడు, నీళ్ళు వచ్చినప్పుడు ఈ 45 మీటర్స్ లో ఉన్న హ్యాబిటేషన్ కొంచెం ఎత్తు ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఒకవేళ నీళ్లు కొంచెం కింది వరకు వచ్చినా కూడా పైనున్న వాళ్ళంతా కట్ ఆఫ్ అయిపోతారు. వాళ్లకు రాకపోకలు ఉండవు, వాళ్ళు ఏం చేసుకోలేరు, పనులు చేసుకోలేరు, తిండి తినలేరు. మీరు ఒకవేళ 41 మీటర్స్ కే ప్రాజెక్టు నడిపినా కూడా ఎఫెక్ట్ అయ్యేది మాత్రం మొత్తం 85,000 పైనున్న వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు. ఈ విషయం ఎవరూ ఆలోచించటం లేదు. మీరు ఒకవేళ కాస్ట్ తగ్గించుకోవడానికి ఇది చేసినా కూడా ఎవరికి న్యాయం చేసిన వాళ్ళు కారు. చంద్రబాబు గారికి ఈ విషయం పూర్తిగా తెలుసు. తెలిసి కూడా ఎందుకు చేస్తున్నారు? ఆయన స్వార్థ రాజకీయాల కోసం.